భూభారతి చట్టాన్ని మనం లాంచ్ చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు నుంచి భూభారతి చట్టం అమల్లో వస్తా ఉంది. అందుకని ప్రతి విలేజ్ నుంచి కొంతమంది రైతులు పిలిపించుకొని ఆ యొక్క చట్టంపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు కూడా ఈ మండల కేంద్రం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. సో ముఖ్యంగా మీకు డౌట్స్ వస్తే మీరు రాసి పెట్టుకోండి. సార్ మాట్లాడిన తర్వాత మీకు అవకాశం ఇస్తాం, మీరు తర్వాత చెప్పండి. భూభారతి చట్టంలో ఏముందంటే ఈ చట్టం అనేది పట్టాలకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ల్యాండ్, అలాగే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కి సంబంధించింది. సో దీంట్లో ధరణిలో ఏంటంటే ఇప్పుడు భూభారతిలో ఉన్నది ఏంటంటే నేను వివరిస్తాను. ధరణి చట్టం అనేది ఓన్లీ వ్యవసాయ భూములకు సంబంధించింది మాత్రమే. కానీ భూభారతి చట్టం వచ్చేప్పటికి వ్యవసాయ భూములతో పాటు వ్యవసాయేతర భూములకు కూడా ఈ చట్టం వర్తిస్తుంది. అంటే మనకి పిఓటి యాక్ట్ కానీ, ఎల్పిఆర్ కానీ, సీలింగ్ యాక్ట్ కి ఈ భూభారతి చట్టానికి సంబంధం లేదు. ఆ చట్టాలు వేరు, ఈ ల్యాండ్ రికార్డ్స్ భూభారతి చట్టం వేరు. సో ధరణిలో అనేది ఒకటే మనకి వ్యవసాయ భూములు వర్తిస్తుంది. ఇవన్నీ చెప్పుకున్నట్టు వాళ్ళ యొక్క ఉన్న సమస్యలన్నిటి కూడా ఈ భూభారతిలో మొత్తం పొందుపరచడం జరిగింది. సో ఎక్కడైతే విస్తీర్ణం తప్పుపడుతుందో వాటిని మీరు కొన్ని అధికారాలు ఇప్పుడు తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది. దాంతో పాటు కొన్ని అధికారాలు ఆర్డీఓకి ఇవ్వడం జరిగింది. కొన్ని అధికారాలు అడిషనల్ కలెక్టర్ అండ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. సో ఆ ధరణి చట్టంలో ఏముందంటే తహసీల్దార్కి కొన్ని పవర్స్ ఉండే, దాని తర్వాత డైరెక్ట్ కలెక్టర్ గారికి పవర్స్ ఉండే. సెంట్రల్లో ఆర్డీఓకి అడిషనల్ కలెక్టర్స్ కి ఆ యొక్క యాక్ట్ ఎక్కడ కూడా ప్రొవిజన్ లేదు. అందువల్ల కొంతమంది ఇబ్బంది పడ్డారు జనాలు. సో ఈ యాక్ట్ మాత్రం తహసీల్దార్, ఇటు ఆర్డీఓ, ఇటు అడిషనల్ కలెక్టర్, అలాగే కలెక్టర్ గారికి ఇచ్చినారు. ఆ యాక్ట్ సీసీఎల్ దాకా కొంత ప్రొవిజన్స్ ఇచ్చినారు, సీసీఎల్ దాకా పోవాలి. సో ఇప్పుడు ఓన్లీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వరకే మనకి అన్ని అధికారాలు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు విస్తీర్ణం తప్పుపడినా కూడా, లేకుంటే విస్తీర్ణం అసలు ఎక్కడ రికార్డులో భూభారతిలో ఎక్కడ కూడా మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నట్లయితే దానికి ఫిజికల్ ఫీజు ఉంటుంది. అది పెట్టుకున్నట్లయితే అప్పుడు కలెక్టర్ గారి దగ్గర పోవాల్సి ఉంటుంది. ఇది ఆర్టీఓ లెవెల్ అయిపోతుంది. ఎక్స్టెంట్ కరెక్షన్ కానీ లేకుంటే మిస్సింగ్ ఇంకేమన్నా అసలు నమోదు కాలేదు అనుకుంటే. అలాగే ధరణిలో పేరుంది, ధరణిలో పేరుంది కానీ నాకు పాస్బుక్ రాలేదు, డిజిటల్ సిగ్నేచర్ కాలేదు అంటే కూడా అప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సి ఉంది. ఇప్పుడు దాన్ని డిజిటల్ సిగ్నేచర్ చేయడానికి కూడా ఆర్టీఓ పవర్ ఇచ్చినారు ఈ సెక్షన్ లో, మన ఈ భూభారతి యాక్ట్ లో. అది మేజర్గా మనకు ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి సమస్యలు. దాంతో పాటు మనకి ఇప్పుడు జరుగుతున్న ధరణిలో ఏదైతే మనకు రిజిస్ట్రేషన్స్, ఇప్పుడు సేల్స్ కానీ ట్రాన్సాక్షన్స్, గిఫ్ట్ అంటే ఏ చేంజెస్ ఉండవు. ఏమైనా తప్పులు ఉంటే వాటిని మనం సరిదిద్దుకుంటూ వెళ్ళి లాస్ట్ కి సమస్యలు లేని మన విలేజ్ గా క్రియేట్ చేయడానికి చట్టంలో పొందుపరిచినారు. సో దీంట్లో ఇంకోటి ఏంటంటే రిజిస్ట్రేషన్స్ స్పాట్ అవుతుంది, దాంతో పాటు ముటేషన్ కూడా అయిపోతుంది. ముటేషన్ మీద ఇంకేమన్నా ప్రాబ్లం ఉంటే, ఇబ్బంది ఉంటే దీనికి అప్పీల్ ప్రొవిజన్ కూడా పెట్టినారు. దీనికి అప్పీల్ ప్రొవిజన్, ఆర్డీఓకి అప్పీల్ ప్రొవిజన్ పెట్టినారు. ఈ ప్రొవిజన్ అనేది మనకి ధరణి యాక్ట్ లో అప్పీల్ వ్యవస్థలే లేదు. అక్కడ ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీరు ఆ ఎండార్స్మెంట్ ఇస్తుంటే దీన్ని కోర్టుకి మీరు ఛాలెంజ్ చేయండి అని చెప్పేసి చెప్పేవాళ్ళం. సో ఇప్పుడు మాత్రం అక్కడ తహసీల్దార్ ఇచ్చే ఆర్డర్ మీద అప్పీల్ వ్యవస్థ ఆర్డీఓకి ఉంది. సో.
ఏర్పాటు చేశాం. అంతే తప్ప ఇప్పుడు గ్రామ స్థాయిలో ఎలా ఉంటుందంటే రకరకాల రకరకాల వ్యక్తులు ఉంటారు, పెద్దవారు ఉంటారు, చిన్నవారు ఉంటారు. ఇది ఆలోచన చేయకండి. ఏదైనా తహసీల్దార్ గారు తప్పు చేస్తుంటే క్షమించండి, ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడైనా రావచ్చు. ఇంకోటి, దీని మీద భూమి గురించి మాట్లాడాలంటే ఒక రోజు కాదు, నెల రోజులు మాట్లాడినా అది మనకు పూర్తి స్థాయిలో సమాచారం రాదు. ఇప్పుడే మనకు పెద్దలు చెప్పినట్టు ఫస్ట్ మనం ఏం తెలుసుకోవాలి అంటే దీని మన నేపథ్యం వెనక్కి వెళ్తే ఏం జరుగుతుందంటే, భారతదేశంలో రెవెన్యూ వ్యవస్థ ఇంత అస్తవ్యస్తమైన వ్యవస్థ ఏ రాష్ట్రంలో లేదు లేదు. దానికి కారణం ఏమిటి? చాలా కారణాలు ఉంటాయి, చాలా కారణాలు ఉంటాయి. ఏం కారణాలు ఉంటాయి? రికార్డ్ అనేది ముఖ్యంగా వెనక్కి వెళితే అంటే చాలా పెద్ద ఇది ఉంటుంది. అంటే మనం చట్టం కంటే ముందు చర్చ చేయాలంటే గంట సేపు పడుతుంది, అంత దూరం మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఎందుకు కారణము, రిజిస్ట్రేషన్ వ్యవస్థ అనేది మనకు మొన్నటి వరకు కూడా వ్యవసాయ భూములకు సంబంధించి బయట ఉండేది, సబ్ రిజిస్ట్రార్ గారి దగ్గర ఉండేది. అక్కడ ఏం జరిగింది, ఈ గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయడం, ఇది చేయడం, ఏదేదో జరిగింది. ఈ ధరణి చట్టం వచ్చిన తర్వాత ఒకే ఒక మంచి పరిణామం ఏం జరిగిందంటే, ఎవరైతే అక్కడ పట్టాదారు ఉంటారో వారే డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేస్తే ముటేషన్ కావడానికి అవకాశం అదొకటి బాగుంది. కాకపోతే ఏం జరిగింది, రెండు వేల పదిహేడులో ఎల్ఆర్యూ ఎక్సైజ్ మనం చేస్తున్నప్పుడు ఆ వన్ వేలు పహాడ్లు ఇవన్నీ తీసుకొని అంటే టైం అనేది చాలా తక్కువగా ఉండింది. అప్పుడు ఉండడం వల్ల ఫీల్డ్ మీదకి వెళ్ళడము, చూడడం, చేయడము, దానివల్ల పొరపాటు జరిగింది. ఇంకోటి ఏం జరిగింది, ఆఫీస్ లో కూర్చొని తహసీల్దార్స్ ఆపరేటర్స్, తహసీల్దార్ ఆపరేటర్ కి ఆ డిజిటల్ కీ అనేది ఇవ్వడం వల్ల కొన్ని పొరపాట్లు అనేవి జరిగింది. అంటే ఈ విషయంలో మనం ఏం చేయాలి? ఈ విషయంలో ముఖ్యంగా నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఈ సెక్షన్స్ ఏవైతే భూభారతి చట్టంలో ఉన్నాయో వాటి ప్రకారము అధికారాలన్నీ కూడా తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్ గారి వరకే ఉన్నవి. కాకపోతే ఇక్కడ కండిషన్ మనం గుర్తుపెట్టుకోవాలి, మీకు చట్టబద్ధంగా భూమి వస్తేనే, చట్టం అనేది ఒకటి ఉంటుంది, మళ్ళీ చట్టబద్ధంగా భూమి వస్తేనే తర్వాత మీరు పొజిషన్ లో ఉంటేనే, తర్వాత మీరు రెవెన్యూ రికార్డులో ఉంటేనే ఆ భూమి మీద అవుతుంది. ఈ మూడే విషయాలు. చట్టబద్ధం అంటే ఏమిటి? ఉదాహరణ మళ్ళీ వెనక్కి వెళ్తే ప్రైవేట్ ల్యాండ్ అనే చెప్పాను. ప్రైవేట్ ల్యాండ్ అయితే సంతోషం. అది ప్రైవేట్ ల్యాండ్ అని మీకు ఎలా తెలుస్తుంది? మనకి ఇక్కడ పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు కాసరా మహాన్ అనేది ఒకటి రికార్డు ఉంటది. అది మీరు బేస్ చేసుకోండి. సేఫ్ వార్ ఉంటది, చోపస్లా ఉంటది, రకరకాల రికార్డ్స్, పాత నలభై నాలుగు రకాల రికార్డ్స్ ఉండేటివి గతంలో. నిజాం హయాంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నలభై నాలుగు అకౌంట్స్ మనం మెయింటైన్ చేసేవాళ్ళం కన్నాల వ్యవస్థలో ఉన్నప్పుడు. తర్వాత పదకొండు అకౌంట్స్ కి వచ్చేసింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఉమ్మడి రాష్ట్రంలో కూడా మార్చుకుంటూ మార్చుకుంటూ ఇప్పుడు పదకొండు అకౌంట్లు మాత్రమే ఉంటది. కాకపోతే అదేం జరిగింది, ఉమ్మడి రాష్ట్రం వరకు కూడా జవాబందీ అనేది ఒక కార్యక్రమం జరిగింది. అది చాలా మంది తెలిసే ఉంటుంది. జవాబందీ అనే ఒక కార్యక్రమం జరిగినప్పుడు ఆ సంవత్సరంలో ఫస్ట్ ఇయర్ అనేది ఒకటి రెవెన్యూ వ్యవస్థలో జూలై ఒకటి నుంచి మళ్ళీ జూన్ థర్టీ ఫస్ట్ వరకు ఫస్ట్ ఇయర్ అని మనం అంటాం. ఆ సంవత్సరంలో జరిగిన మార్పులని కూడా మనము రికార్డ్స్ అన్ని ప్రింట్అవుట్ తీసుకొని ఫస్ట్ రాయడం జరిగేది జవాబందీ. రెండు వేల ఐదులో ఎప్పుడైతే మనకి కంప్యూటర్ పహాని వచ్చిందో, రాకముందు కన్నాలు పట్వారీలు వాడు స్వయంగా చేతితో పెన్నుతో రాసేవాడు, అది పోయింది. తర్వాత ఈవెన్ కంప్యూటర్ పహాని మనకు అడగాల్సి వచ్చిన తర్వాత కూడా ప్రింట్ తీసుకుని ప్రింట్ తీసుకుని ఆర్డీఓ స్థాయి, డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో జవాబు ఆఫీసర్ గారు ఉండేవారు. ప్రతి సంవత్సరం కూడా మనము ఆ అకౌంట్స్ అన్నింటి అప్రూవ్ చేసుకుని తహసీల్ ఆఫీస్ లో, ఆర్డీఓ ఆఫీస్ లో రికార్డ్ అనేది భద్రపరుచుకునేవాడు. కాకపోతే ఏం జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో ఆర్వార్ చట్టం కూడా మనకు తెలుసు చాలా మందికి. డెబ్బై ఒకటో ఆర్వార్ చట్టం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వాటికి రూల్స్ రావడం జరిగింది. తొంభై రెండు వేలలో నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి సుమారు పదేళ్ల వరకు కూడా మనం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రయత్నం మీరు చేయాలి. భవిష్యత్తులో ఏ ట్రాన్సాక్షన్ జరిగినా సర్వే సబ్ డివిజన్ చేస్తూనే ఇవన్నీ జరగడం జరుగుతుంది. ఏదో ఒక నాలుగైదు ఏళ్ల వరకు కూడా మనకి తగ్గిపోవడం జరుగుతుంది. చివరిగా నేను ఏం చెప్తానంటే, ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్ చేస్తూ ఆ పేదవారు అయితే ఖచ్చితంగా అబ్జెక్షన్ లేని ల్యాండ్.